నమస్కారం ప్రియమైన AGTS TV వీక్షకులకు స్వాగతం.
Okay madam, thank you.
स्वयं यत्प्रभाते नरशूलपाणि पठे स्तोत्ररत्नम् इह प्राप्य रत्नम्। स्वयं यत्प्रभाते नरशूलपाणि पठे स्तोत्ररत्नम् इह प्राप्य रत्नम्। स्वयं यत्प्रभाते नरशूलपाणि पठे स्तोत्ररत्नम् समाराध्य मोक्षं प्रयाति।
సుపుత్రం సుజాతం సుమిత్రం కళత్రం విచిత్రై సమారాధ్య మోక్షం ప్రయాతి.
ధిమిత తక ఝణు తత ధన ధను ధిమిత ధిం ధిమిత తక ధన తత ధన ధను త తా హత్త ధిం ధం ధజం కిడదగ దరగిడదం నా హత్త ధన తం ధనం కిడదగ దరగిడదం దుమ్ దత్త కిడదగ దరగిడదం దుమ్ దత్త కిడదగ దరగిడదం త తకుం దత్త కిడదగ దరగిడదం తై తకుం దత్త కిడదగ దరగిడదం ధిం త ధిం త.
சொல்லிட்டே கொடு, அப்புறமாட்டு வந்ததுக்கு அப்புறம் வந்ததுக்கு.
स्वस्ति न बृहस्पतिर्दधातु। ॐ नमो भगवते रुद्राय। నమస్తే రుద్రమన్యభూతో దైవే నమః. యా వైశిష్యవతమాసవం బభూవతే ధనో యాతే రుద్రశివాతనూరఘోర పాపకాశనే యామి శంకరచందహస్తే బిభర్షస్వరే శివేన వచసా త్వా గిరిశాంచ వదామసే. అధ్యవో దధతి భక్తాన్ ప్రథమో దైత్యాభిరగో.
జై గణేష్.
మా కూర్చోండి, వెనకాల కూర్చోండి ప్లీజ్. అందరూ ఉభయదారులు అందరూ వెనకాల కూర్చోవలసిందిగా కోరుతున్నాం. మెట్ల పైన ఎవరు కూర్చోవద్దండి, దయచేసి మెట్ల పైన ఎవరు కూర్చోవద్దండి, అందరూ వెనకాల కూర్చోండి. ఎవరిదో లేడీస్ వాచ్ దొరికిందంట, ఎవరిదైనా వాళ్ళదైతే ముందుకు వచ్చి తీసుకోవచ్చు. ఎవరిదో లేడీస్ వాచ్, లేడీస్ వాచ్ దొరికింది మీద మీద ఒకసారి చూడండి. రా రా ముందర రా. ఒకసారి అందరికీ చిన్న విన్నపం, కంటిన్యూగా నాలుగు సార్లు ఈ ప్రోగ్రాంకి వచ్చిన వాళ్ళు చేయి పైకి ఎత్తండి చూద్దాం. కంటిన్యూగా నాలుగు సార్లు. ఓ వెరీ గుడ్, సూపర్. మూడు సార్లు వచ్చిన వాళ్ళు చేయి పైకి ఎత్తండి. సరే, ఈసారి వచ్చిన వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క ఫ్యామిలీని, అంటే తప్పకుండా రేపు సంవత్సరం వచ్చేటప్పుడు మనం అందరూ ఒక్కొక్కరు ఇంకొకరు తీసుకురావాల్సిందిగా కోరుచున్నాం. ఈ కార్యక్రమం దేవుడి కార్యక్రమం కాబట్టి ఆంధ్రప్రదేశ్లోనే భారతదేశంలో మొట్టమొదటి దేవుడు ఎవరు అంటే అది వినాయకుడు. కాబట్టి అలాంటి గుళ్ళో మనం అందరూ కూడా ఇలా కూర్చుంటున్నామంటే భగవంతుడు మనకి ఇచ్చిన వరం. కాబట్టి మీరందరూ కూడా రేపు సంవత్సరం వచ్చేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఒక కుటుంబాన్ని తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. కాబట్టి అందరూ సహకరించండి. అవును, ముఖ్యంగా అందరికీ చెప్పడం ఏమంటే ఫోన్లు అందరూ సైలెంట్లో పెట్టుకోండి లేదా స్విచ్ ఆఫ్ చేయండి. దయవుంచి ఇది ప్రత్యేకమైన వినాయకుడి విజ్ఞాపం. ఫోన్లు సైలెంట్లో పెట్టుకోండి లేదా స్విచ్ ఆఫ్ అన్నా చేయండి. ఇంకోటి, ఎవరు లేచి ఫోటోలు తీయద్దండి, లైవ్ ప్రోగ్రామ్ ఉంటుంది. ఎవరు కానీ ఫోటోలు తీయద్దండి, లైవ్ ప్రోగ్రామ్ ఉంది. ఈ కాణిపాకం గ్రూప్ లో ఉండే వాళ్ళకి అన్ని ఫోటోలు పెడతారు. ఎవరున్నా లేకపోయినా ఆ గ్రూప్ లో గిరి వాళ్ళు యాడ్ చేస్తారు. కాబట్టి దయవుంచి ఎవరు కానీ పైకి లేచి ఫోటోలు తీసి డిస్టర్బ్ చేయొద్దండి. ఫోన్లన్నీ స్విచ్ ఆఫ్ చేయండి లేదా సైలెంట్ గా పెట్టుకోండి. ఇప్పుడు ప్రోగ్రామ్ అయ్యేంత వరకు అందరూ మాట్లాడకుండా చక్కగా ఈ కార్యక్రమం చూడాలి. అందరికీ విన్నపం, మళ్ళీ కూడా చెప్తున్నా, మెట్ల పైన ఉన్న వాళ్ళందరూ కూడా పెద్దలు అందరూ ఇటు కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. స్వాములు వస్తున్నారు వెళ్తున్నారు కాబట్టి అందరూ దయవుంచి అందరూ మెట్ల పైన ఉన్న అందరూ కింద కూర్చోవాలని కోరుతున్నాం. కూర్చోండి, వెనకాల కూర్చోండి ప్లీజ్. అందరూ ఉభయదారులు అందరూ వెనకాల కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. మెట్ల పైన ఎవరు కూర్చోవద్దండి, దయచేసి మెట్ల పైన ఎవరు కూర్చోవద్దండి, అందరూ వెనకాల కూర్చోండి. ఎవరిదో లేడీస్ వాచ్ దొరికిందంట, ఎవరిదైనా వాళ్ళదైతే ముందుకు వచ్చి తీసుకోవచ్చు.
ఎవరిదో లేడీస్ వాచ్, లేడీస్ వాచ్ దొరికింది. మీద మీద ఒకసారి చూడండి. రా రా ముందుకు రండి. ఒకసారి అందరికీ చిన్న విన్నపం, కంటిన్యూగా నాలుగు సార్లు ఈ ప్రోగ్రాంకి వచ్చిన వాళ్ళు చేతులు పైకి ఎత్తండి చూద్దాం. కంటిన్యూగా నాలుగు సార్లు. ఓ very good, super. మూడు సార్లు వచ్చిన వాళ్ళు చేయి పైకి ఎత్తండి. సరే, ఈసారి వచ్చిన వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క ఫ్యామిలీని, అంటే తప్పకుండా రేపు సంవత్సరం వచ్చేటప్పుడు మనం అందరూ ఒక్కొక్కరు ఇంకొకరు తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమం దేవుడి కార్యక్రమం కాబట్టి ఆంధ్రప్రదేశ్లోనే భారతదేశంలో మొట్టమొదటి దేవుడు ఎవరు అంటే అది వినాయకుడు. కాబట్టి అలాంటి గుళ్ళో మనం అందరూ కూడా ఇలా కూర్చుంటున్నామంటే భగవంతుడు మనకి ఇచ్చిన వరం. కాబట్టి మీరందరూ కూడా రేపు సంవత్సరం వచ్చేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఒక కుటుంబాన్ని తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. కాబట్టి అందరూ సహకరించండి. అవును, ముఖ్యంగా అందరికీ చెప్పడం ఏమంటే ఫోన్లు అందరూ సైలెంట్లో పెట్టుకోండి లేదా స్విచ్ ఆఫ్ చేయండి. దయవుంచి ఇది ప్రత్యేకమైన వినాయకుడి విజ్ఞాపం. ఫోన్లు సైలెంట్లో పెట్టుకోండి లేదా స్విచ్ ఆఫ్ అన్నా చేయండి. ఇంకోటి, ఎవరు లేచి ఫోటోలు తీయద్దండి, లైవ్ ప్రోగ్రామ్ ఉంటుంది. ఎవరు కానీ ఫోటోలు తీయద్దండి, లైవ్ ప్రోగ్రామ్ ఉంది. ఈ కాణిపాకం గ్రూప్ లో ఉండే వాళ్ళకి అన్ని ఫోటోలు పెడతారు. ఎవరున్నా లేకపోయినా ఆ గ్రూప్ లో గిరి వాళ్ళు యాడ్ చేస్తారు. కాబట్టి దయవుంచి ఎవరు కానీ పైకి లేచి ఫోటోలు తీసి డిస్టర్బ్ చేయొద్దండి. ఫోన్లన్నీ స్విచ్ ఆఫ్ చేయండి లేదా సైలెంట్ గా పెట్టుకోండి. ఇప్పుడు ప్రోగ్రామ్ అయ్యేంత వరకు అందరూ మాట్లాడకుండా చక్కగా ఈ కార్యక్రమం చూడాలి. అందరికీ విన్నపం, మళ్ళీ కూడా చెప్తున్నా, మెట్ల పైన ఉన్న వాళ్ళందరూ కూడా పెద్దలు అందరూ ఇటు కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. స్వాములు వస్తుంటారు వెళ్తున్నారు కాబట్టి అందరూ దయవుంచి అందరూ మెట్ల పైన ఉన్న అందరూ కింద కూర్చోవాలని కోరుతున్నాం.
तामग्निवर्णां तपसा ज्वलन्तीं वैरोचनीं कर्मफलेषु जुष्टाम्
दुर्गां देवीगं शरणमहं प्रपद्ये सुतरसि तरसे नमः।
अग्ने त्वं वारयानव्यो अस्मान् स्वस्तिभिरति दुर्गाणि विश्वा।
कोश्च पृथ्वी बहुलानकुर्वी भवातोकायतनयाय संयोः
स्वानिनो दुर्गः जातवेदस्मिन्
ध्यविता तनूनाम्
समाजितगुं सहमानमुग्रमग्निगं भवेम परमा सधस्थात्।
अतः दुर्गाणि विश्वा क्षामद्देवो अतिदुरितात्यग्निः।
తత్రాశికమేత్య అధ్వరేషు ధనాచ్చహోదానవ్యస్య
आग्ने तनुवं विप्रयस्व प्रत्यग्रसौभगमायजस्व।
భక్తస్తమయజామిషిద్ధం తవేంద్రవిష్ణ సనుసంచరేమ
आनस्य पृष्ठमभिगं वसानो वैष्णवीं लोक इह मादयन्।
మిత్రజం వరుణః
शन्नो भवत्वर्यमा
తన్న ఇంద్ర బృహస్పతిః
शन्नो विष्णुरुक्रमः।
నమో బ్రహ్మణే
नमस्ते वायो
త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి
त्वमेव प्रत्यक्षं ब्रह्म वदिष्यामि।
ఋతం వదిష్యామి
सत्यं वदिष्यामि।
తన్మామవతు
तद्वक्तारमवतु अवतु वक्तारौ।
అవతు మాం. ఓం శాంతి శాంతి శాంతి.
सहना भवतु
సహనో భునక్తు
सह वीर्यं करवावहै।
తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
ॐ शान्तिः शान्तिः शान्तिः।
సహనా భవతు
सहनौ भुनक्तु
సహ వీర్యంకరవావహై.
तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै।
ఓం శాంతి శాంతి శాంతి.
शान्तिः शान्तिः।
సామ్రసిద్ధ్యర్థం వైభోద్రి వరసిద్ధి వినాయక స్వామి దేవతానుగ్రహేణ ధనకనక వస్త్రవాణి యోగ్యతా సిద్ధ్యర్థం అష్టైశ్వర్యాభివృద్ధ్యర్థం వృత్తి ఉద్యోగ వ్యవహార వ్యాపార విషయ సర్వత్ర ఆనుకూల్యతా ఫలసిద్ధ్యర్థం విద్యా ఉద్యోగ కళ్యాణ సత్సంతాన యోగ్యతా ఫలసిద్ధ్యర్థం వరసిద్ధి వినాయక స్వామి దేవతా నిరంతర కృపాకటాక్షసిద్ధ్యర్థం కరిష్యే. ఓం వినాయకాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం భీమాపురాయ నమః. ఓం మహాపురాయ నమః. ఓం హిరంబాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం అశ్వగ్రీవాయ నమః. ఓం గుహాకృతాయ నమః. ఓం ముదోత్కటాయ నమః. ఓం మంత్రిణే నమః. ఓం మహావీరాయ నమః. ఓం మంగళస్వరూపాయ నమః. ఓం ప్రబలాయ నమః. ఓం ప్రథమాయ నమః. ఓం రాజ్ఞాయ నమః. ఓం విఘ్నహర్త్రే నమః. ఓం విఘ్నహర్త్రే నమః. ఓం విరాట్పదయే నమః. ఓం శ్రీపదయే నమః. ఓం వాక్పదయే నమః. ఓం శృంగారిణే నమః. ఓం ఆశ్రితవత్సలాయ నమః. ఓం యువప్రియాయ నమః. ఓం శేఖరకారిణే నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం బలాయ నమః. ఓం భవాత్మజాయ నమః. ఓం పురాణపురుషాయ నమః. ఓం భూషణాయ నమః. ఓం పుష్కరాక్షబ్దాయ నమః. ఓం అగ్రగణ్యాయ నమః. ఓం అగ్రభూజ్యాయ నమః. ఓం అగ్రగామినే నమః.
మా కూర్చోండి, వెనకాల కూర్చోండి. అందరూ ఉభయదారులు అందరూ వెనకాల కూర్చోవలసిందిగా కోరుతున్నాం. మెట్ల పైన ఎవరు కూర్చోవద్దండి, దయచేసి మెట్ల పైన ఎవరు కూర్చోవద్దండి, అందరూ వెనకాల కూర్చోండి. ఎవరిదో లేడీస్ వాచ్ దొరికిందట, ఎవరిదైనా వాళ్ళదైతే ముందుకు వచ్చి తీసుకోవచ్చు. ఎవరిదో లేడీస్ వాచ్, లేడీస్ వాచ్ దొరికింది మీద మీద ఒకసారి చూడండి. రా రా ముందర రా. ఒకసారి అందరికీ చిన్న విన్నపం, కంటిన్యూగా నాలుగు సార్లు ఈ ప్రోగ్రాంకి వచ్చిన వాళ్ళు చేతులు పైకి ఎత్తండి చూద్దాం. కంటిన్యూగా నాలుగు సార్లు. ఓ very good, super. మూడు సార్లు వచ్చిన వాళ్ళు చేయి పైకి ఎత్తండి. సరే, ఈసారి వచ్చిన వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క ఫ్యామిలీని, అంటే తప్పకుండా రేపు సంవత్సరం వచ్చేటప్పుడు మనం అందరూ ఒక్కొక్కరు ఇంకొకరు తీసుకురావాల్సిందిగా కోరుచున్నాం. ఈ కార్యక్రమం దేవుడి కార్యక్రమం కాబట్టి ఆంధ్రప్రదేశ్లోనే భారతదేశంలో మొట్టమొదటి దేవుడు ఎవరు అంటే అది వినాయకుడు. కాబట్టి అలాంటి గుడిలో మనం అందరూ కూడా ఇలా కూర్చుంటున్నామంటే భగవంతుడు మనకి ఇచ్చిన వరం. కాబట్టి మీరందరూ కూడా రేపు సంవత్సరం వచ్చేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఒక కుటుంబాన్ని తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. కాబట్టి అందరూ సహకరించండి. అవును, ముఖ్యంగా అందరికీ చెప్పడం ఏమంటే ఫోన్లు అందరూ సైలెంట్లో పెట్టుకోండి లేదా స్విచ్ ఆఫ్ చేయండి దయవుంచి. ఇది ప్రత్యేకమైన వినాయకుడి విజ్ఞాపం. ఫోన్లు సైలెంట్లో పెట్టుకోండి లేదా స్విచ్ ఆఫ్ అయినా చేయండి. ఇంకోటి, ఎవరు లేచి ఫోటోలు తీయద్దండి, లైవ్ ప్రోగ్రామ్ ఉంటుంది. ఎవరు కానీ ఫోటోలు తీయద్దండి, లైవ్ ప్రోగ్రామ్ ఉంది. ఈ కాణిపాకం గ్రూప్లో ఉండే వాళ్ళకి అన్ని ఫోటోలు పెడతారు. ఎవరున్నా లేకపోయినా ఆ గ్రూప్లో గిరి వాళ్ళు యాడ్ చేస్తారు. కాబట్టి దయవుంచి ఎవరు కానీ పైకి లేచి ఫోటోలు తీసి డిస్టర్బ్ చేయొద్దండి. ఫోన్లన్నీ స్విచ్ ఆఫ్ చేయండి లేదా సైలెంట్గా పెట్టుకోండి. ఇప్పుడు ప్రోగ్రామ్ అయ్యేంత వరకు అందరూ మాట్లాడకుండా చక్కగా ఈ కార్యక్రమం చూడాలి. అందరికీ విన్నపం, మళ్ళీ కూడా చెప్తున్నా, మెట్ల పైన ఉన్న వాళ్ళందరూ కూడా పెద్దలు అందరూ ఇటు కూర్చోవలసిందిగా కోరుతున్నాం. స్వాములు వస్తుంటారు వెళ్తున్నారు కాబట్టి అందరూ దయవుంచి అందరూ మెట్ల పైన ఉన్న వాళ్ళందరూ కింద కూర్చోవాలని కోరుతున్నాం.
మేఖలాయ నమః. ఓం సమస్తదేవతా మూర్తయే నమః. ఓం దహితమే నమః. ఓం సతతోత్థితాయ నమః.
ఓం విఘాతకారిణే నమః. ఓం విశ్వదృశే నమః. ఓం విశ్వరక్షాకృతే నమః. ఓం కళ్యాణ గురవే ఓం ఆక్రాంత చతచప్రవే నమః. ఓం గోపోద్భాయ నమః. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం సిద్ధిబుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామినే నమో నమః. దివ్యరణార్వతయోః నానావిధ పరిమళ వనస్పతిర్భవేద్దివ్యై నానాగంధైः తదయ్యనః.
ఆగ్రేయः సర్వదేవానాం ధూపోऽయं ప్రతిగృహ్యతాम्.
ధూపమాగ్రాపయామి.
दीप्यस्व जातवेदो दग्नं नरजगत्
ప్రసన్నాగ శ్రియామా పరిపాలయా.
दीपं दर्शयामि।
ప్రసిద్ధి వినాయక స్వామినే నమో నమః. సమస్తోపచారాన్ సమర్పయామి. ఓం నమో
గణపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు
ఏకదంతాయ శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః.
విఘ్నవినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమః.
తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ
వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. అనంతం భోగోऽస్తు లోకాః సమస్తాః సుఖినో భవంతు.
దేవదేవస్యానందానందభోగ లోకా సమస్త జయ బోలో గణేష్ గణేష మహారాజ కీ. ఎక్కడ?